Praise Lord. దేవుని వాక్యం నుండి 143వ కీర్తన 10వ వచనం చదువుకుందాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమునందు నన్ను నడిపించునుగాక. దావీదు ఈ కీర్తన రాస్తున్న సమయంలో తను ఎంతో వేదన పడుతూ, నిరుత్సాహపడుతూ దేవునికి విన్నవించుకుంటున్న పరిస్థితి మనకు కనబడుతుంది. జవాబు కోసము దేవుని ఎదుట వేచి ఉండి, సమాధిలోనికి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నాను, గాఢాంధకారంలో ఉన్నాను, నా ఆత్మ కృంగిపోయిందని దేవునికి విన్నవించుకుంటున్నాడు. అటువంటి సమయంలోనే దేవుని ఘనపరుస్తూ ఆయన క్రియలను ధ్యానించుచున్నాను, ముఖమును నాకు మరుగు చేసుకోవద్దు దేవా, నా శత్రువుల చేతిలో నుంచి నన్ను విడిపించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఇటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు కూడా దేవుని ఎదుట గోజాడుతుంటాం కదా. దావీదు కూడా అదే పరిస్థితి చేస్తున్నాడు. ఇంత భయంకరమైన పరిస్థితిలో కూడా దావీదు చేసిన ఒక గొప్ప ప్రార్థన దేవునికి, దేవా నీ చిత్తమును నాకు నేర్పించుము, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పించుము అని అడుగుతున్నాడు. మనకేమి కావాలంటే అలా చేయి ఇలా చేయని దేవుణ్ణి మన ప్రార్థనలో వేడుకుంటాం. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా నీ చిత్తమే నెరవేరునుగాక అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని చిత్తం మనకి ఎలా తెలుస్తుంది అన్నప్పుడు మన ఎదుటే ఉన్న మార్గాలన్నీ దేవుని ధ్యానించటము, వాక్యమును ధ్యానించటము, మరియు కూడా దేవుని ఎదుట విధేయతగా ఎదురు చూస్తే తప్పకుండా దేవుని యొక్క మార్గాలు మనకి వివరించబడతాయి. నీవే నా దేవుడు అని కూడా దేవుని ఘనపరుస్తున్నాడు. తను పూర్తిగా దేవునికి సమర్పించుకొని దేవునికి తన అధికారం అప్పగించాడు. తన అధికారం నీ చిత్తమే జరుగునుగాక అన్నప్పుడు తన అధికారానికి తన దేవునికి అప్పగించిన దావీదు, నన్ను నీ ఆత్మ, నీ దయగల ఆత్మ నన్ను సమభూమి గల ప్రదేశంలో నడిపిస్తుంది. తన అన్న పరిస్థితి బాగాలేదు, కానీ దేవుని ఘనపరచడం నేర్చుకున్నాడు. దయగలవాడు, మహిమగలవాడు, మరియు కూడా నీతి న్యాయం కలిగిన దేవుడు అని దేవుణ్ణి అటువంటి పరిస్థితుల్లో కూడా స్తుతిస్తూ సమభూమి గల స్థిరమైన, క్షేమకరమైన లేదా సరళం చేయబడిన పరిస్థితి దేవుడు తనకు దయచేస్తాడని విశ్వాసముతో చేసిన ఈ ప్రార్థన దేవుడు ఆలకించి దావీదును ఎంతో సమర్థవంతంగా దీవించాడు. అటువంటి పరిస్థితి దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, నీ ఎదుట విన్నవించుకుంటున్నాం తండ్రి. ఈరోజు ఉన్న పరిస్థితిలో నుంచి మా చేయి విడిచిపెట్టొద్దు, శత్రువుల చేతిలోనికి మమ్మల్ని అప్పగించొద్దు నాయన. నీ చిత్తమే జరుగునుగాక. నువ్వు మహా గొప్ప దేవుడు. నిన్ను ఘనపరుస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.